హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే నేను ఒక చాలా రోజులు అయిపోయింది లైక్ షూట్ చేసేసి, బట్ ఏంటంటే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కానీ లాంగ్ వీడియోలో కూడా రికార్డ్ చేసి ఉంటే అది అప్లోడ్ చేయడం మర్చిపోయాను, అందుకే ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఇందులో ఎందుకు యాడ్ చేస్తున్నాను అంటే పూణేలో చైనీస్లో ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ అనమాట. అంటే మన సైడ్ ఇది అసలు దొరకదు. సో అందుకని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పేసి రికార్డ్ చేశాను. యాక్చువల్లీ బయటనే తిని వద్దామని అయితే అనుకున్నాము, బట్ ఏంటంటే అక్కడ ఫుల్ రష్ ఉందన్నమాట, కూర్చునేకైతే ప్లేస్ లేదు. సో ఇంకా అక్కడ అంతసేపు వెయిట్ చేసి కూర్చొని తిని రావాలంటే చాలా లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంటికే పార్సల్ అయితే తెప్పించుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే ఫస్ట్ ప్లేట్స్ తీసుకొని వచ్చేసి అయితే ఫస్ట్ సర్వ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇప్పుడు తుంచాను చూడండి, అదైతే గిన స్టార్టర్ లాగా ఇస్తారు. మనం ఏ చైనీస్ రెస్టారెంట్ కానీ లేదంటే చైనీస్ బండ్లు కానీ అక్కడ వెళ్ళి కూర్చున్నాము అంటే మనకి టైంపాస్ అవ్వడం కోసము ఇది ఒకటి తెచ్చి పెడతారనమాట. లైక్ ఏంటంటే నూడిల్స్ ఉంటాయి కదా, నూడిల్స్ని ఆయిల్లో ఫ్రై చేసి ఇస్తారు. సో అదిను ఇంకా షేజ్వాన్ చట్నీ ఉంటుంది కదా, సో అది రెండు తీసుకొచ్చి పెడతారు. అంటే ఆర్డర్ రెడీ అయ్యి వచ్చేంత లోపల మనకైతే టైంపాస్ అనమాట. దాన్ని అనడం కూడా టైంపాసే అంటారు. మనకు ఒకవేళ ఏదైనా చైనీస్ అక్కడ తీసుకొని రాకపోతే మనం అడగాలి అంటే దాన్ని టైంపాస్ తీసుకురండి అంటే ఇది తీసుకొని వస్తారనమాట. ఈ నూడిల్స్ని ఫ్రై చేసింది ఇంకా షేజ్వాన్ చట్నీ దా చట్నీ. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నేను స్టార్టర్స్లో వచ్చేసి లాలీపాప్ తెచ్చుకున్నాము, హాఫ్ తెచ్చుకున్నాము. ఇంక ఇద్దరమే కదా, ఫుల్గా కూడా తినలేము, అందుకని చెప్పేసి హాఫ్ తెచ్చుకున్నాం. తర్వాత ఇంక ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇది అయితే గిన సూపు. అయితే దీన్ని కాంబినేషన్ అంటారనమాట. లైక్ ఏంటంటే ట్రిపుల్ రైస్ అంటారు. ట్రిపుల్ రైస్ అంటే ఫస్ట్ మనకి సూపు, ఇంకా రైస్, రైస్లోనే నూడిల్స్ అనమాట, దాని మీద మళ్ళీ ఎగ్, ఇట్లా ప్రిపేర్ చేసిస్తారు ఆమ్లెట్ మొత్తం. దాని అంతా కలిపి అయితే గిన ట్రిపుల్ రైస్ అని అయితే అంటారు. మన సైడ్ అయితే ఓన్లీ chicken ఫ్రైడ్ రైస్, ఇంకా garlic fry, chicken fried rice, ఇలా వెజ్ ఫ్రైడ్ రైస్ అలా ఉంటాయి కదా. సో ఇక్కడైతే కాస్త డిఫరెంట్ అనమాట. ఆల్మోస్ట్ chicken ఫ్రైడ్ రైస్ వాటికంటే కూడా చాలామంది ఈ ట్రిపుల్ రైస్ ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే గిన ఇందులో సూప్ కూడా వస్తుంది, అలానే నూడిల్స్ ఇంకా రైస్ మొత్తం యాడ్ అయ్యి వస్తాయి, దట్టు ఆమ్లెట్తో కలిపి వస్తుంది కదా, అందుకని చెప్పి చాలామంది ఇదే ఆర్డర్ చేస్తూ ఉంటారు. అండ్ chicken ఫ్రైడ్ రైస్ చాలా తక్కువ అనమాట ఆర్డర్ చేసేది.
షేజ్వాన్ chicken ఫ్రైడ్ రైస్ ఉంటుంది కదా, సో అది షేజ్వాన్ చట్నీ అనేది చాలా ఎక్కువగా తింటారు. సో అది ఇంకా ఇక్కడ చూడండి, నేనైతే సూప్ అయితే ఓపెన్ చేసి బౌల్లోకి అయితే పోస్తున్నాను.
ఇదైతే.
chicken సూప్ అనమాట. chicken పీసెస్ లైక్ ఫ్రై చేసేసి సూప్లో యాడ్ చేస్తారు అండ్ ఎగ్ కూడా కొట్టి వేస్తారు. ఇది కూడా షేజ్వాన్ చట్నీ ఉంటుంది కదా, సో అది వేసే చేస్తారు అనమాట. చూడ్డానికి కూడా చాలా ఎర్రగా ఉంటుంది, చూసారా ఎలా ఉందో, టేస్ట్ బాగుంటుంది. అంటే లైక్ ఏంటంటే కొంచెం పుల్ల పుల్లగా కొంచెం కారంగా బాగుంటుంది టేస్ట్. సో ఫస్ట్ అయితే ఇది ఇస్తారనమాట. ఒకవేళ నేను రెస్టారెంట్లోనే కూర్చొని ఉంటే కనుక మీకు లైక్ ఏంటంటే అన్నీ ఒకసారి చూపించేదాన్ని, అంటే వాళ్ళు సర్వ్ చేసే బౌల్స్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే సో షేర్ చేసేదాన్ని. అండ్ ఇక్కడైతే చాలా ఇచ్చారు, మేము చెప్పిందేమో నార్మల్ సింగిలే అనమాట. అయినా కూడా ఎంత సర్వ్ చేశారో చూడండి. మా ఇద్దరికైతే అసలు మేము చిన్న చిన్న బౌల్స్లలో తీసుకున్నాం అంతే, ఇంకా మళ్ళీ అయితే తాగలేదు. సర్లే నెక్స్ట్ డే బాగుంటే తాగొచ్చు అన్నట్లే ఇంకా పెట్టేశాను అనమాట ఫ్రిడ్జ్లో. చూస్తున్నారా, ఇక్కడ చిన్న చిన్న బౌల్ తెచ్చాను. అంటే ఇది కాస్త థిక్గా ఉంటుందన్నమాట. లైక్ ఏంటంటే సూపు పల్చగా ఉండకుండా చాలా థిక్గా ఉంటుంది. నాకేంటంటే కిన కొంత సూప్ అనేది చాలా థిక్గా ఉంటే అంత నచ్చదు. బట్ ఏంటంటే వేడి వేడిగా ఉంది కాబట్టి వన్ కప్ అట్లా అయితే తాగేసాము అలానే. అండ్ నేను ఈ సూప్లో ఉన్న chicken పీసెస్ అయితే తినను, ఒక్క పీస్ అంతే. ఇంకా నదీం కోసమే అయితే పీసెస్ అయితే వేస్తున్నాను అనమాట. సో ఇది ఫస్ట్ అయితే ఇచ్చేది ట్రిపుల్ రైస్లో. ఇంకా దీని తర్వాత వచ్చేసి రైస్ అనమాట. రైస్లో నూడిల్స్ మిక్స్ చేసి ఇస్తారు, అది కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా ఎర్రగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే గిన నేనైతే ఓపెన్ చేస్తున్నాను, చూసారా ఫస్ట్లోనే ఆమ్లెట్ ఉంది. ఆమ్లెట్ అందులో నూడిల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఆ నూడిల్స్ ఇంకా రైస్ అనమాట. ఇట్లుంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది అసలు. లైక్ ఏంటంటే ఇంకా వీడియోలో అయితే ఇంకా ఎక్కువగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలానే ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్. టేస్ట్ అయితే కారంగా ఉంటుందని అస్సలు అనుకోవద్దు, అసలు కారం అనేది ఉండదు, బాగుంటుంది. సో అది ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ రోజు నైట్ అట్లా గడిచిపోయింది. ఇదైతే మళ్ళీ నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే అంటే మేము రెస్టారెంట్కి వెళ్ళాము. సో రెస్టారెంట్కి వెళ్ళినవే చూపిస్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ నేను మధ్య మధ్యలో రికార్డ్ చేశాను, బట్ కంటిన్యూషన్ vlogలో అయితే అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. అందుకని చెప్పేసి ఇది రికార్డ్ చేశాను. ఇది కూడా లైక్ ఏంటంటే ఒక లాస్ట్ వీక్ ఏమో అట్లా బయటికి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ కూడా కాస్త లేట్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఇంకా నదీము డిన్నర్ చేసి వెళ్దాం అన్నాడు. ఎందుకంటే గిన మళ్ళీ ఇంటికి వెళ్ళి ప్రిపేర్ చేసి పడుకునేసరికి లేట్ అయిపోతుంది, మళ్ళీ ఆఫీస్ వర్క్ ఉంటుందని చెప్పేసి ఇంకా నదీం అయితే బయట తిందామన్నాడు. అయితే ఇక్కడ సుర్వేష్ అని ఉంటుందన్నమాట. నాన్ వెజ్ వెజ్ రెండు ఉంటాయి, బట్ నాన్ వెజ్కి చాలా ఫేమస్ అండ్ ప్రాపర్ మనకి ఊర్లలో దొరుకుతాయి చూడండి, అంటే మహారాష్ట్ర సైడ్ ప్రాపర్ ఎలా ఉంటుంది ఏంటి అన్ అంటే ఫుడ్ అన్నది అలా సర్వ్ చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ జొన్న రొట్టెలు, చపాతి, ఇంకా మటన్, chicken ఇలా అన్నీ ఒక థాలీలో మనకైతే సర్వ్ చేసిస్తారు. సో ఒక్క థాలీ తీసుకున్నాం అనుకోండి, మనం షేరింగ్లో అయినా తినేయచ్చు. కొన్ని కొన్ని హోటల్స్లో అయితే కన్నా ఎవరి వాళ్ళే తినాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, జొన్న రొట్టె అయితే చాలా పెద్దగా ఉంది. ఎగ్ ఇంకా chicken chicken తీసుకున్నాం అనమాట. ఓన్లీ వన్ థాలీ తీసుకున్నాం అంతే. సో ఇంకా థాలీ తినేసి అయితే మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే లైక్ ఏంటంటే నిన్నటి రోజు అంటే ట్యూస్డే రోజు vlog అయితే కంటిన్యూ అవుతుంది. సో ట్యూస్డే రోజు మార్నింగ్ లేవగానే నేనైతే ఇంకా పాలు అయితే ఫిల్టర్ చేస్తున్నాను. ఇవైతే పాలు నదీము డైరీ ఫామ్ నుంచి అయితే తీసుకొని వచ్చాడనమాట. సో బాటిల్ అయితే పోపించుకొని వచ్చాడు, అందుకని చెప్పేసి నేనైతే ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇంకా ఫిల్టర్ చేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. యాక్చువల్లీ నేను గిన్నెలో ముందు వాటర్ పోస్తాను కదా, అదైతే మర్చిపోయాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పోసేసాను కదా, మళ్ళీ ఏం చేద్దాంలే అన్నట్లు ఇంకా మళ్ళీ కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అలానే గట్టి పాలు కూడా తాగడం మంచిది కాదు కదా, ఆల్రెడీ వాళ్ళైతే వాటర్ యాడ్ చేసే ఉంటారులేండి. బట్ ఏంటంటే మనం కూడా కలిపేసుకుంటే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా కొన్ని అంటే కొంచెం ఎక్కువగా రావాలి కదా, ఉన్న ఉన్నట్లే వాడేస్తే మళ్ళీ చాలా తక్కువ అయిపోతాయి. అందుకని చెప్పేసి ఇంకా వాటర్ అయితే యాడ్ చేసేసి బాయిల్కి అయితే పెట్టేశాను అనమాట. పాలైతే అక్కడ బాయిల్ అవుతున్నాయి. దాంతో ఇంక ఇక్కడ వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్కి ఉగ్గాని వడ, ఉగ్గాని పకోడీ పకోడీ సో పకోడీ వేద్దామని చెప్పేసి పక్కనైతే ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి పెట్టేశాను. ఇంకా నేనైతే మార్నింగే స్నానం చేసేసాను అనమాట. ఇంకా స్నానం చేసేసి ఇక్కడ వచ్చేసి లైక్ ఏంటంటే ఇంకా ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఉగ్గాని ఇంకా వడలు రెండు వేయాలి కదా. సో ఫస్ట్ అయితే వడలకి కలిపేసుకున్నాం అనుకోండి, వడల పిండి రెడీగా ఉంటే ఆయిల్ కాగేంత లోపల మనం ఉగ్గాని కూడా చేసేసుకోవచ్చు కదా. అందుకని చెప్పేసి ఇంకా నేను ఆల్రెడీ ఉగ్గానికి వచ్చేసి ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ వడలకి వచ్చేసి నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇంకా అవన్నీ కట్ చేసుకుంటాను. అందు దాంతోపాటు నేనైతే పలకలాకు తెచ్చాను అనమాట. అదే పాలకూర అండి. సో పాలకూర కూడా తెచ్చుంటి, అదైతే ఇంకా మళ్ళీ ఇంకా పప్పు ఈ chicken తర్వాత అవి చేయడంలోనే సరిపోతుంది. ఇంకా పప్పు చేసేకి కుదరడం లేదు. ఇంకా మళ్ళీ పాల పాలకూర వేడ సారీ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడైతే నేను కట్ చేస్తున్నాను. ఇంకా అంటే పాలకూర టమాటో కలిపి వండొద్దు అంటారు కదా, కానీ తినడమేమో తినచ్చు, అంటే ఎప్పుడైనా అలా తినచ్చులే, కానీ రెగ్యులర్గా తినే వాళ్ళు ఉంటే అలా తినొద్దని అయితే అంటారు. సో ఇంకా పాలకూర కూడా బాగా వాష్ చేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా పాలకూర, తర్వాత శనగపిండి ఇవన్నీ వేసేసి కలిపేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. సో that ఏంటంటే ఆయిల్ వేడవ్వగానే మనం వడలైతే వేసేసుకోవచ్చు. ఇంకా ఉగ్గాని అయితే ఈరోజు నేను కాస్త డిఫరెంట్గా చేస్తున్నాను. కాస్త డిఫరెంట్ ఏం లేదులేండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తాను అంటున్నాను కదా. సో ఈరోజు వచ్చేసి ఎలా చేస్తానంటే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, సో ఎండు కొబ్బరి ముక్కలుగా కట్ చేసేసుకొని అందులో వచ్చేసి పచ్చిమిరపకాయలు వేసేసి మనం మిక్సీ పట్టేసుకోవడమే. అట్లా పట్టేసుకున్నాం అనుకోండి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. రెగ్యులర్గా అయితే కొంతమంది పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేస్తుంటారు, ఇంకొక కొంతమంది అయితే మిర్చి మిర్చి అలానే కట్ చేసి వేస్తుంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తారు కదా, చేస్తూ ఉంటారు కదా. సో ఒకసారి అయితే ఇట్లా ఎండు కొబ్బరి వేసుకొని కూడా చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడైతే అక్కడ ఉగ్గాని అయితే పెట్టేసాను అనమాట, అంటే తిరువాత వేసేసాను. ఇంకా ఇక్కడైతే వడలు వేస్తున్నాను. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేస్తే మళ్ళీ ఇంకా lunch అవన్నీ చూసేసుకోవచ్చు కదా, వేరే పనులు కూడా చూసుకోవచ్చు. పనులు అంటే ఏమీ ఉండవులేండి, అందుకే నేను ఎక్కువ లైక్ ఏంటంటే పనులు అనేటివి ఎక్కువైతే షేర్ చేయను. లైక్ ఏదైనా వర్క్ ఉంటే అంటే ఏదైనా మ్యాండేట్ అన్నవి మాత్రమే షేర్ చేస్తాను, కుకింగ్ ఎక్కువ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకెప్పుడైనా లైక్ క్లీనింగ్ vlog అవి అయితే షేర్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా అంటే కన్నా ఇల్లు ఊడ్చడము, ఇంకా ఎక్కడక్కడ పెట్టేసుకోవడము, తర్వాత మనం కుకింగ్ చేసేసుకోవడం అంతే. నాకైతే పెద్దగా లైక్ ఏంటంటే అన్నీ తీసి తీసి పనులు చేసే అలవాటు అయితే లేదు, ఎప్పటికప్పుడు చేసేసుకుంటాను. ఇంకా వన్ వీక్కి లేదంటే అట్లా ఫిఫ్టీన్ డేస్కి అట్లా ఒకసారి ఫ్రిడ్జ్, ఇంకా లైక్ ఏంటంటే ఫ్యాన్స్ అట్లాంటివి క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా అంతే, ఎక్కువ డీప్ క్లీనింగ్ అవి కూడా చెయ్యను. అంటే లైక్ ఏంటంటే ఇద్దరం ఉన్నప్పుడు అంతా మనకి గలీజ్ అనేది అవ్వదు కదా. సో అది ఇంక ఇక్కడ చూసారా నా అంటే వడలు అయితే రెడీ అయిపోయాయి. మేమైతే వడలని అంటాము, పకోడీ చాలా తక్కువగా అనేది రాయలసీమ వడ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది, వడలు అనే ఎక్కువ అంటారనమాట. ఇంకా మిరపకాయ బజ్జీలైనా మిరపకాయ వడలు అంటారు. ఈ ఉల్లిపాయ ఉల్లిపాయ పకోడీని కూడా ఉల్లిపాయ వడలు, ఏదానైనా వడలనే అంటాం అనమాట. కొన్ని చోట్ల ఏంటంటే మన చిల్లుగారెలు ఉంటాయి చూడండి, వాటిని వడలు అంటారు. ఇంకా మిరపకాయని మిరపకాయలతో చేసేదాన్ని మిరపకాయ బజ్జీలు అవి అంటారు. కానీ రాయలసీమ సైడ్ మాత్రం అన్నీ వడలని అంటారు. ఇంకా వీటికంటే చిన్నవి చేస్తాను చూడండి, మెత్తని పకోడీ అంటారు, దాన్ని అయితే కన్నా బుగ్గ్యాలు. సో ఉగ్గాని బుగ్గ్యాలు అది కూడా కాంబినేషన్ బాగుంటుంది. సో మా బ్రేక్ఫాస్ట్ అయితే ఉగ్గాని వడ అనమాట, ఉల్లిపాయ వడ. సో అది తినేసాము. ఇంకా lunch కి వచ్చేసి పాలకూర చెప్పాను కదా, సో పాలకూర ఇంకా chicken బిర్యానీ చేస్తుంటే కదా, సో కొంచెం chicken తీసానని చెప్పాను కదా, సో ఆ చికెన్లోకి పాలకూర వేసేసి chicken చేశాను. వైట్ రైస్, chicken, ఇంకా నిమ్మకాయ, ఉల్లిపాయ అంతే. నేను నాకైతే టమాటో పప్పు ఉంది, సో నేను ఆ పప్పు కాస్త chicken వేసేసుకొని అయితే తినేసాను. ఇంకా నైట్కి వచ్చేసి నదీమ్ ఫ్రెండ్స్ వాళ్ళది, అంటే లైక్ నదీమ్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పేసి నదీమ్ అయితే బయటికి వెళ్ళాడు. ఇంకా అక్కడే డిన్నర్ చేసి వస్తా అన్నాడు. ఇంకా ఎలానో chicken ఉంది కదా, సో నాకైతే chicken dosa అంటే చాలా ఇష్టము, అందుకని dosa chicken తినేద్దాం అనుకున్నాను నైట్కి వచ్చేసి. అందుకని చెప్పేసి దోశలు అయితే పోసేసుకుంటున్నాను. ఇట్లా దోశ పిండి ఇంట్లో ఉందనుకోండి, ఎప్పుడైనా మనకి మూడ్ లేదు ఇంకేం తినాలి అనుకున్నప్పుడైతే ఇట్లా దోశలు పోసేసుకొని, నాకైతే చట్నీనే ఉండాలి అన్నది ఏం లేదు, పప్పు ఉన్నా తినేస్తాను, లేదు పప్పు లేకపోయినా కూడా ఆవకాయ లేదంటే పల్లీ పొడి ఉంటుంది కదా, శని శనక్కాయల పొడి, అది ఉన్నా కూడా తినేస్తాను అనమాట. సో ఇంకా దోసపిండి అయితే స్టాక్గానే ఉంటుంది, స్టాక్లోనే ఉంటుంది. సో ఇంకా ఇదే లాస్ట్ అనమాట. ఇంకా మూడు దోశలు అయితే అవుతాయి, సర్లే అని ఇంకా మూడు అయితే పోసేసాను. సో మూడు దోశలు పోసేసుకొని dosa విత్ chicken కర్రీ, అలానే పప్పు ఉందన్నాను కదా, సో పప్పు కూడా తింటాను. సో ఇంకా అంతే, నా డిన్నర్ అయితే ఇదే అనమాట. ఎంతమందికి dosa chicken అంటే ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టము. లైక్ చపాతీలో కన్నా పూరీలో కన్నా అన్నిటికంటే కూడా దోశలోకి ఇష్టం అనమాట. దోశలోకి పులుసు కూరలు బాగుంటాయి కదా, మా డాడీకి కూడా ఇట్లానే ఇష్టం అనమాట దోశలోకి పులుసు కూరలు. నదీంకి అయితే అలవాట్లేదు, బట్ ఏంటంటే ఒక్కటి అలా తింటాడనమాట అంతే. అది కూడా నేను తిను అంటే కింద తింటాడు, అంత స్పెషల్గా అడిగి అట్లా తినేదైతే ఏమి ఉండదు అనమాట. ఇంకా సో నైట్ డిన్నర్కి అయితే దోశను ఇంకా ఏంటంటే chicken అనమాట. సో అది నైట్ నా డిన్నర్ అయితే ఇదనమాట. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్ ఇంకా నదీం అయితే బయటికి వెళ్ళిపోయాడు కదా, సో తను అంటే వచ్చేంతలోపు ఇంకా అన్నీ సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏముంటాయి, ఒక రెండు పాత్రలు ఉంటాయి, అవి తోమేసుకున్నామంటే మనకి నైట్ రొటీన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అంటే కిచెన్ రొటీన్ అనమాట, as a housewife routine అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా దాని తర్వాత లైక్ ఏంటంటే నెక్స్ట్ మార్నింగ్ కోసం నేనైతే రేపు సగ్గుబియ్యం వడలు, సాబుదానా వడ అంటారు కదా, సో అదైతే వేద్దాం అనుకొని సగ్గుబియ్యం అయితే నానేసుకున్నాను. సో అది షూట్ చేయలేదు, సో అది సగ్గుబియ్యం వడలు అయితే వేస్తాను, అది కూడా రికార్డ్ చేసి vlogలో అయితే ఇంక్లూడ్ చేస్తాను అనమాట. ఇంకా ఈ రోజుతో vlog అయితే ఎండ్ చేస్తున్నాను. ఒకవేళ vlog నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి vlogతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఓకేనా? Bye, thank you.
మర్చిపోకోకుండా dosa chicken అంటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. రాయలసీమ వాళ్ళకైతే తప్పకుండా ఇష్టమే ఉంటుంది కదా. సో అది ఇంకా రాయలసీమలో dosa అంటే ఎంత ఫేమస్ ఇంకా అందరికీ తెలియంది ఏమీ లేదు. ఇంక ఇక్కడ చూస్తున్నారా, నా డిన్నర్ అయితే dosa chicken యమ్మీగా చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, take care.